Hi friends, welcome to my channel. ఈరోజు క్రిస్మస్ లంచ్లోకి గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ కనపడుతున్నాయి. ఫస్ట్ పల్లీలు వేయించుకున్న తర్వాత నువ్వులు, తర్వాత ఉల్లిపాయలు వేసి కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకొని మిక్సీ జార్లో కొబ్బరి, నువ్వులు, పల్లీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అలాగే వేయించుకున్న ఆనియన్స్ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలో ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత వంకాయలను తీసుకొని ఇలా రౌండ్గా ఉన్నట్టు నీట్గా కట్ చేసుకొని నాలుగు పాయలుగా చీల్చుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా దాంట్లోకి పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకుంటే వంకాయలు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్నీ పీల్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పెనంలో ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకొని దాంట్లో 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు కూడా వేసేసుకొని కొంచెంసేపు సిమ్లో ఉడికించుకొని మూత పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది కర్రీ కూడా. తర్వాత మనం పేస్ట్ కూడా మిగిలిన పేస్ట్ కూడా వేసేసుకొని అందులోనే కొంచెం ఉప్పు, సరిపడా కారం, మనం ఎంత తింటే అంత కారం, పసుపు వేసుకొని కొంచెం తిప్పేసుకొని తర్వాత నిమ్మకాయ చింతపండు పులుసు అండి, చింతపండు పులుసు దానికి సరిపడా కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకొని బాగా సిమ్లో కొంచెంసేపు ఉడికించుకున్న తర్వాత ఇలాగ తయారవుతుంది. కొంచెం కలదిప్పుకుంటే కొంచెం దగ్గర పడాలా, ఎక్కువగా ఉంది కాబట్టి. తర్వాత కొంచెం సేపు ఆగి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you, bye.